కదా. మిగతా వాళ్ళందరూ ఏమయ్యారండి? కాళ్ళు చేతులు పుట్టోళ్ళు గుడ్డోళ్ళు చచ్చిపోయిన వాళ్ళని లేపుకొని తీసుకున్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే ఏమైపోయారు? వాళ్ళందరూ కుష్ఠరోగులు పది మంది ఉన్నారు, వాళ్ళల్లో ఒక్కడే ఉన్నాడు, మిగతా వాళ్ళు ఏమయ్యారు? మరి అలాంటి వాళ్ళ మధ్య మనం వాళ్ళు ఏంటంటే యేసు ప్రభు ఇప్పుడు ఇంతకు యేసు ప్రభు అనగానే ఏమంటారంటే రోగాలు తగ్గుతాయి, జ్వరాలు తగ్గుతాయి, మాకు కలిసి వస్తుంది, మాకు ఆస్తులు పెరుగుతాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి, ఇవి ఆలోచిస్తున్నారు. అవునా కదా? అదేనండి ఎక్కువ మంది ఆలోచించేది అదే. అందుకనే ఆయన చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకుంటే ఏమవుతుందంటే ఏంటి, కష్టాలు బాధలు వస్తాయి, కొంతమంది తొలగిపోతారు. నీట్గా బ్రతకాలనుకుంటే యేసు ప్రభు ఏం చెప్పాడు? అలాంటివి వచ్చినా సరే ఆయన చెప్పిన ప్రకారం మనం చేస్తే మనకు మేలు జరుగుద్ది, కానీ కీడు మాత్రం కీడు జరిగేదానికి అప్పచెప్పడు మనల్ని. ఇవి కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవడానికంటే మీరు ఏం చేస్తారు? అందుకనే ఇవ అందుకనండి మీరు నడుస్తున్నది ఎన్నుకున్నది సరైన మార్గం కాదని నాకు తెలిసిపోయింది. సరే, నేను ఒక మాట అడుగుతాను మిమ్మల్ని. సరే, నేను ఒక మాట అడుగుతాను. యేసు ప్రభు ఎందుకు వచ్చాడండి భూమి మీదకి? ఇంకా రక్షించి వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఎలా ఉన్నా ఎలా ఉండమన్నాడు? ఆయన ఐక్యంగా ఉండమన్నాడు, ఐక్యంగా ఉండమన్నాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి దాకా చదివితేనండి, తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు భూమి మీద ఉండి యేసు ప్రభు. అది ఆఖరి గడియ, ఆఖరి రాత్రి. అది శిష్యులను పక్కన పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు విన్నారు కనుక వాళ్ళు చక్కగా రాశారు మళ్ళీ దాన్ని. అవునా? అక్కడ చూడండి, వీరి వాక్యము వినిన వారందరూ అని ఉంటుంది అక్కడ. ఎవరి వాక్యం? శిష్యులు చెప్పిన వాక్యాన్ని, అంటే Christ ని గురించి ఏమైతే ప్రకటిస్తారో ఆ మాటలు వినిన వాళ్ళందరూ ఏకమై ఉండాలి అని అంటాడు దేవుడు. ఏకమై ఉండాలని కోరుకుంటున్నాడు యేసు ప్రభు దేవుణ్ణి, తండ్రికి తండ్రిని అడుగుతున్నాడు. ఆ ప్రార్థనలో భావం అర్థమైందా నేటి పాస్టర్లకి? సరే, బైబిల్ మన చేతిలోనే ఉంది. ఇప్పుడు నేను మీకు చెప్పాను రిఫరెన్స్ కూడా, చదివి మీరు గ్రహించగలరా? ఆలోచిస్తారా? ఆలోచిస్తారా? అలా ఎందుకు రా మీరందరూ ఉండట్లేదని అడగగలిగే సత్తా మనకుందా పాస్టర్ని? అదే అండి, అలా అడిగా నేను.
దెబ్బకనే ఒక్కొక్కడు తోక ముడుచుకున్నాడు. ఇంకెప్పుడు కూడా నాది ఆ సంఘం, నాది ఈ సంఘం, నేను ఇక్కడ ఉంటాను, నువ్వు ఎక్కడ అక్కడికి రా అని అడగబోకు నువ్వు. ఎందుకంటే యేసు ప్రభు వచ్చింది ఎందుకో తెలుసా? సంఘాన్ని స్థాపించడానికి వచ్చాను అని అన్నాడు. అది ఎక్కడుంది? మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో ఉంది. ఏ సంఘాన్ని స్థాపిస్తామని శిష్యులు అడగకముందే చెప్పేస్తున్నాడు. ఈ బండ మీద, ఈ బండ మీద అంటాడు. ఈ బండ అంటే ఏంటి? christ. ఆ బండ అంటే చిన్నదా? ఫౌండేషన్ వేసే స్టోనా? అది కొండ. బండ అంటే చాలా పెద్దది. అది ఎంత పెద్దది అని రాసింది కొరింథీ పత్రికలో? భూతలం అంత పెద్దది అని ఉంది కదా. అంత పెద్ద బండ మీద ఎవడన్నా పడ్డాడు అనుకోండి, ఏమవుతాడు? అదే వచ్చి మరి వీళ్ళ మీద పడితే నలి అయిపోతాడు. అందుకని ఆ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు. ఎప్పుడు కట్టాడండి? యేసు ప్రభు ముందు చెప్పాడు కడతానని, తర్వాత నెరవేర్చాడు దాన్ని. వెళ్ళండి మీరు ఆ మేడగదిలో కూడుకోండి అన్నాడు. ఇక్కడ నుంచి ఎవరు కదలొద్దు, నేను ఒక వ్యక్తిని పంపిస్తాను, ఆయనే పరిశుద్ధాత్మ. మిగతా సంగతులు చాలా ఉన్నాయి చెప్పాల్సినవి మీకు, మీకు భరించలేరు ఇప్పుడు, ఓర్చుకోలేకపోతున్నారు. ఆయన వచ్చి అన్నీ చెప్తాడు మీకు. ఆయనకి ఆదరణకర్త అని పేరు. ఇప్పుడు వాళ్ళకి ఎలా చెప్పి నడిపించాడు యేసు ప్రభు శిష్యుల్ని. ఇలాగా అపోస్తుల కార్యం దగ్గర నుంచి మొదలెట్టి చదవాలండి. అప్పుడు వాళ్ళు ఏ సంఘానికి స్థిరపడ్డారు? christ సంఘం. యేసు ప్రభు చెప్పాడు కదా ఆ రోజున, ఆ సంఘమే అది. దానిలో ఉండాలి ఎవరైనా సరే. ఈ వాక్యాన్ని వాళ్ళు బోధించిన బోధ అండి. అపోస్తుల కార్యాల దగ్గర నుంచి యేసు ప్రభు శిష్యులు బోధించిన బోధ అది. వ్యక్తులకి రా బోధించిన బోధ ఉంది, సంఘాలకి బోధించిన బోధ ఉంది. సంఘాలంటే ఒకటే సంఘం అది. అది కాదు, దాని గురించి చెప్పాలంటే ఎఫెసీ నాలుగు నాలుగులోకి వెళ్ళాలి. ఎఫెసీ అధ్యాయం మొత్తం చదివితేనండి సంఘం గురించి వివరంగా తెలుసుద్దండి. ఆ సంఘం మీద నా దాని మీద నా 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 యొక్క నా అదే ఆ రాతి మీద ఈ బండ మీద నా సంఘాన్ని కడతానన్నాడు యేసు ప్రభు. అందుకే బండ అంటే christ, సంఘం అంటే చూడండి ఎఫెసీ ఆఖరి అధ్యాయంలో ఉంటుంది. ఫస్ట్ అధ్యాయం ఆఖరి వచనాలు రెండు ఉంటాయి, అక్కడ చూడాలి. ఆ సంఘానికి ఆయనే christ శిరస్సు అని ఉంటాడు. మరి ఏ సంఘానికి శిరస్సు అని చెప్పి నువ్వు ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టి సంఘాన్ని స్థిరపరుస్తున్నావు? ఇక్కడ పాస్టర్కి ఏమైనా జ్ఞానం ఉందా అంటే సత్యం గూర్చిన అనుభవ జ్ఞానం ఉందా? సత్యం అంటే వాక్యమే, వాక్యం అంటే యేసు ప్రభు చెప్పిన మాటలే. అది ఉందా? దేనికోసం కూడి పెడుతున్నారండి జనాన్ని?
ఇలాగా మనం ఆలోచించాలి అంటే దీన్ని ఉన్నది ఉన్నట్టు బైబిల్ చెప్పేవాళ్ళు ఇంకెవరైనా ఉన్నారని ఎతకాలి. మీరేమో కొంచెం ఆరోగ్యం బాగోలేదు అయినా నేను సహకరించాలనుకుంటున్నాను మీకు. మీరు చేయండి సిస్టర్, ఎందుకంటే నిత్యం ఉంటుంది, యాతన పడే చోటు నిత్యం ఉంటుంది. ఇది మామూలు విషయం కాదు. ఇక్కడ టెంపరీగా కొంచెం మందేస్తున్నారు, తగ్గిపోతుంది, ఏదో ఒకటి తింటున్నారు, కొద్దిగా లేస్తున్నారు, అబ్బాయి లేపుతున్నాడు, నడుపు నడుస్తున్నారు. మీరు ఏంటి సహకారం అంటే ఏంటి? దేవుని పిల్లలంటే ఇప్పుడు మా సోదరుడు, మా బోధకుడైన మరి సిస్టర్ వచ్చి ఈయన లేపుకొని తీసుకుని హాస్పిటల్కి తీసుకురాలేని పరిస్థితి. నేనెందుకంటే ఈయన ఎమ్మటి బట్టి నేను ట్రీట్మెంట్కి సిద్ధపరుస్తున్నా. విశాఖపట్నం వెళ్ళాం ఒకసారి, నెల రోజులు అక్కడ. సరే కొంచెం రిలాక్స్ ఉంది, కొంచెం ఇక్కడికి వస్తే ఇంకొంచెం మెరుగైన ట్రీట్మెంట్ దొరుకుతుందని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాం. ఎందుకు చేయాలి? సహోదరులు ఐక్యత అంటే అలా ఉండాలి. చూసారా? ఇక దీని గురించి ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయండి. అపోస్తుల గారి రెండో అధ్యాయం మొత్తం చదివితే, మూడో అధ్యాయం అంతా చదివితే, క్రైస్తవులు అనబడిన వాళ్ళు మూడు వేల మంది, ఈ నూట ఇరవై మంది మొత్తం అందరూ కలిసి సువార్తను ప్రకటిస్తుంటే పేతురు గారు వినిన వాళ్ళన్నీ మూడు వేలేంటి, ఐదు వేలేంటి, ఏడు వేలేంటి, అలాగ అలాగే ప్రపంచంలో వాళ్ళు బోధించిన ప్రతి చోట కూడా కూడుకున్న వాళ్ళందరూ కూడా క్రీస్తు సంఘం. అందుకనే ఎఫెసీలోని క్రీస్తు సంఘం, రోమాలోని క్రీస్తు సంఘం, ఈ పట్టణాల్లో ఉన్నటువంటి సంఘాలు, ఆ సంఘాలన్నీ క్రీస్తు సంఘాలే. అవునా కాదా అని అంటే వాక్యం చెప్పాలి. రోమా పదహారు పదహారులో ఉంటుంది. ఇలాగా మరి ఈ సంఘాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి పాస్టర్ గారు అని అడిగారు ఎప్పుడన్నా ఎవరినన్నా?
మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును.
మీరు చదివితేగా ముందు ఒప్పుకుంటేగా.
గ్యాస్ స్టవ్లు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును.
ఇలాగ ఆలోచించి సిస్టర్,
బీరువాలు, బీరువా తాళాలు రిపేరు చేయబడును.
ఎందుకంటే ప్రతి మనిషి చచ్చిపోతున్నాడు, నిత్య జీవంలో ప్రవేశింపజేయాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మిక్సీ గిన్నెలు
మరి ఆయనకి లాగైనా మనం ఉండాలంటే కోరుకుంటున్న ఆయన మనసును మనం అర్థం చేసుకుంటే మనం ఏం చేయాలి? ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం పరిశీలించాలి, ఆలోచించండి. మీరు చాలా thanks అండి, మీరు చాలా సార్లు ఫోన్ చేస్తున్నారంటే మీ బాధ ఏంటో నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. మీరు వాక్యాన్ని బట్టి చేంజ్ అయిపోండి. ఎవ్వరూ రారు మనతో పాటు, ఎవ్వరూ రారండి. నేనైనా సరే ఒంటరిగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంతేగాని నీతో పాటు నేను వస్తానంటే నా భార్యను ఒప్పుకుంటాడా ఏంటి? అందుకే సిస్టర్, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు మనకు మనమే లెక్క చెప్పాలి, మనకు మనమే సిద్ధపాటు కలిగి ఉండాలి. అది ఎక్కడ ఉండాలంటే యేసు ప్రభు వచ్చేది కూడా అందుకే తన సంఘాన్ని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. బైబిల్లో ఎక్కడుందని నన్ను అడగండి, చూపిస్తా.
మరి అన్ని సంఘాలను తీసుకెళ్ళిపోతాడా? చూడండి, యేసు ప్రభు సంఘానికి భర్త లాంటి వాడండి. భర్త అంటే భార్య ఉండాలి, భార్య అంటే సంఘం. మరి ఒక్క పురుషుడికి ఎంతమంది భార్యలను ఎంటగడదాం చెప్పండి? ఒక పురుషుడికి ఎంతమంది భార్యలు ఉంటారు? పెంతెకోస్తు చూడండి, పెంతెకోస్తు పెంతెకోస్తు ప్రార్థనా మందిరం. అదే తప్పు కదా. ఇప్పుడు భర్త పేరు పెట్టుకోవాలి. నా ఇంటి పేరు ఏంటంటే ఏం చెప్తా నేను? నా భార్య ఏం చెప్తుంది? ఏమండి, నా ఇంటి పేరు ఏమని చెప్పుకుంటుంది? నల్లూరి అని చెప్పుకోవాలి, అంతేగాని ఇంకొకటి పేరు పెట్టడానికి వీల్లేదు. మరి అలాంటి పేరు పెట్టుకొని నేను ఫలానా వాళ్ళ ఫలానా ఆయన కూడా మా ఆయన అని అన్నాడు అనుకోండి, నా పిల్లలు ఏమంటారు, జనం ఏమంటారు? ఇన్ని ఉన్నాయండి ఆలోచించాల్సినవి. ఇవన్నీ బైబిల్లో ఉన్నాటి ప్రకారం మనం పరిశీలించాలి. అందుకనే యేసు ప్రభు నేను కూడా నీ భార్యనేనంటే ఏ సంఘాన్ని పడితే ఆ సంఘాన్ని చేర్చుకోడండి. ఏమంటారు? నా దగ్గరికి వచ్చి నేను కూడా నీ భార్యనేనా? అవి ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు. ఇది ఫస్ట్ గుర్తు చేసుకోవాలి. క్రీస్తు సంఘాలే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళలో లోపాలు ఉన్నాయి. మీరు ఇది గురించి గుర్తించాలి. లోపాలు ఉన్నాయి, బోధించే బోధకుల్లో లోపాలు ఉన్నాయి. నువ్వు దిద్దుకోపోయావా? చూసారా, పాస్టర్లకే వార్నింగ్ ఇస్తే అందులో ఉన్న సభ్యులకి ఎలా ఉంటాయి చెప్పండి ఏండి? మరి వీళ్ళేంటి ఫిలదెల్ఫియా, రకరకాల లవొదికయ ఇలా సంఘాలు ఉన్నాయండి. అవి ప్రాంతాలు, అవి ఆయా పట్టణాలు, వాటిల్లో ఉన్న సంఘాల్లో కొంతమంది లోపాలు ఉన్నాయి. అంటే లేనిది బోధిస్తున్నారు, లేకపోతే కొంతమంది ఎవరో బోధిస్తుంటే అడ్డు తిరుగుతున్నారు వీళ్ళు. ఏమండి, వాళ్ళనేమో మెచ్చుకున్నాడు, వాళ్ళ వాళ్ళలాగానే వీళ్ళు కూడా పోయారనుకోండి, వీళ్ళకి వార్నింగ్లు ఇచ్చాడు. ఉన్నాయా లేదా అట్లా? అవన్నీ క్రీస్తు సంఘాలు ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ప్రాంతాలండి అవి. అందు ఇది మనం గ్రహించాలి. ఇదంతా మనకు తెలుసు సార్. నాకు ఎందుకంటే దేవుడు నిత్యజీవి కనుక నేను కూడా ఆయనలో వెళ్ళిపోవాలని నాకు కోరిక కలిగింది.
హ్మ్.
ఏ తండ్రి అయినా తన పిల్లలు తనతో ఉండాలని కోరుకోవటం తప్పు కాదు కదా.
అవును.
తప్పండి,
అవును.
తప్పు కాదండి. అలాగా కోరుకునే తండ్రి తండ్రి అండి.
అవును.
అందుకనే మనం పాపముల చేత అపరాధాల చేత అనేకం చేసి ఉన్నాం మనం.
అక్రమం.
అయినా కానీ కనికరపడి తనతో కూడా ఉండాలని కోరికతో తన కుమారుని పంపించి మన కోసం బలయ్యేటట్టు చేశాడంటే ఆలోచించాలి.
హ్మ్. అవును.
అందుకే మనందరి పాపాల క్షమాపణ కోసం ఆయన రక్తాన్ని చిందించి పరిశుద్ధపరచడానికి ఒక బల్ల ఏర్పాటు చేసి మనం నీట్గా నిజాయితీగా బ్రతకాలి ఈ వాక్యానుసారంగా అనుకుంటామండి.
ఆ,
ఎక్కడో తప్పు ఉంటుంది.
ఆ,
దీన్ని మనం గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ బతుకుతానికే ప్రయత్నం చేస్తాం, కానీ దిద్దుకోవడానికి ఇష్టపడం కొన్నిసార్లు, అంటే ఒప్పుకోవడానికి ఇష్టపడం.
ఆ, ఆ.
అందుకనే వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ ఒక టైం పెట్టాడు.
ఒప్పుకోవాలి. ఆ,
కొంత కొన్ని సంఘాల్లో చూడండి, తన తప్పుని ఆ రొట్టె ద్రాక్షరసం దగ్గరికి వెళ్ళి తన తప్పును ఒప్పుకోవడానికి నెల రోజులంట, పది రోజులు, ఇరవై రోజులంట, మూడు వారాలకు ఒకసారి అంటే ఎవరు పెట్టాడండి ఇలాగా?
ఆ, ఆ,
బైబిల్ అలాగుందా?
ఆ,
యేసు ప్రభు శిష్యులు అలా చేశారా?
ఆ. ప్రతిరోజు అదే
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకొని ఉండగానే ఉంటుంది ఒకసారి.
ఆ,
మరి వీళ్ళు ఎందుకు ఇలాంటివి పెట్టారు?
ఆ,
బల్ల దగ్గరికి వెళ్ళామంటే ఏంటి, మనం ఈ వారంలో ఏం లోపాలు కలిగి ఉన్నామో మనకు తెలియదు. పరిశుద్ధాత్ముడు అన్ని గమనిస్తూ ఉంటాడు. ఆడికి వచ్చిన తర్వాత గుర్తు చేస్తాడు.
అవునవును. ఉమ్,
మన పాప క్షమాపణ కోసం ఆ రొట్టె ద్రాక్షరసం పెట్టి దిద్దుకొని తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం
ఉమ్, ఉమ్, ఉమ్.
కడిగి వేయబడతాయి. ఆ తర్వాత వినిన వాక్యాన్ని బట్టి లేకపోతే తొలగిపోయిన దాని జోలికి వెళ్ళకూడదు.
అవును.
అలాగే మనం ప్రయత్నం చేయాలి. కానీ లోకం ఎలాంటిదంటే మనం నడుస్తున్నా సరే దుమ్ము వచ్చి పడుద్ది, అలాంటిది.
అవును.
కాబట్టి మనం కొన్ని ఆత్మ లక్షణాలను పెంచుకుంటానండి, ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ సహించగలిగే గుణం, ఓర్చుకునే గుణం, ఎవరన్నా మనల్ని అన్నా పోనీలే అన్నట్టు గుణం, ఇలాంటివి పెంచుకోగలగాలంటే ఈ సత్యమైన వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు బోధించేవాళ్ళు ఎవరు అని మనం వెతకాలండి.
ఉమ్, అవును.
నేను అలా ఎతికాను. అవసరమైన నా బంధువుల్ని చుట్టాలను కూడా విడిచిపెట్టేసా.
ఉమ్,
ఏంటి, నా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు పాస్టర్లు.
ఉమ్,
ఇంటికి వచ్చాడు మమ్మల్ని భార్యని పిల్లల్ని తీసుకొని, అక్కడే నిలబడి అన్న.
ఉమ్, ఉమ్,
పాపం మా మిస్సెస్ ఏడు చేసిందండి.
ఉమ్,
పాతి సంవత్సరాలు ఆయనతో సంతోషంగా కలిసి గడిపి ఉన్నా, కలిగి కలిసిమెలిసి ఉన్నవాళ్ళం.
ఉమ్,
అక్కడ నిలబడ్డాడు అబ్రాం గారు, అక్కడే నిలబడండి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఏంటన్నా అలా అన్నాడు.
ఉమ్,
యోహాను పత్రికలో నంబర్ టూలో ఏముంది అని ఆయన అడిగాడు.
ఉమ్,
మీరు తీసుకొచ్చిన బోధ ఎవరి బోధ అన్న.
ఉమ్,
యేసుప్రభు శిష్యుల బోధనా, అపోస్తుల బోధ అంటారు దాన్ని. అదేనా మీరు తీసుకొచ్చిన బోధ?
ఉమ్,
దాంట్లో ఏముంది? వాళ్ళు ఏమని చెప్పారు? ఈ బోధను తేక ఎవడైనాను అని ఉంది. వాళ్ళలో మీరున్నారని నాకు అర్థమైపోయింది.
ఉమ్,
మా ఇంట్లో కూడా రానివద్దన్నాడు, నీళ్లు కూడా ఇవ్వద్దని అన్నాడు అంటే అన్న. పాపం వాళ్ళ ఆవిడ నిలబడిపోయింది.
ఉమ్,
మరి పాస్టర్లండి ఎప్పుడు మేము హ్యాపీగా తినటం తాగటం అన్నిట్లో ఉండేవాళ్ళం.
ఉమ్,
ఎందుకన్నానండి నేను మొన్న మా ప్రాణ స్నేహితుడు లాంటి దేవుని బిడ్డ, ఎందుకన్నా నేను అలాంటి వాడికి వందనాలు కూడా చేయకూడదండి. ఇంటి ముందుకు వచ్చినా నీళ్లు కూడా ఇవ్వకూడదండి. బాధపడతా వెళ్ళిపోయాడండి. అంటే మనసు కఠినం చేసుకున్నాడు ఈ పాస్టర్ గారు.
అదే.
మరి నాకెంత బాధ ఉంటుంది, నరకానికి వెళ్ళిపోతాడని తెలుసు కదా నాకు. అందుకని చెప్పి విడిచిపెట్టడమేనండి. మనం వాళ్ళని ఏం నిందించక్కర్లేదు, అవమానపరచినట్టు కాదు అది. వాక్యం ఏంటంటే మనల్ని మనం పరిశీలించుకోవాలి. అపోస్తలుల బోధన అనుసరించి నడుచుకుని ఎన్నో కష్టాలు ఇబ్బందులతో ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారండి.
అవును.
మనం ఏం చేసాం వీటిల్లో? ఇవన్నీ ఆలోచించేసరికి టైం పట్టిందండి నాకు. అందుకని నేను చాలామంది ఇష్టలేని బోధకులను కూడా విడిచిపెట్టేసాను. ఎందుకంటే వాళ్ళలో మారు మనసు లేదు, వాక్యానికి కట్టుబడి. అలాగే మీరు ఆలోచించగలరా? ఆలోచించాలి మీరు. అందుకే మీ ఎమ్మట పడుతున్నా నేను. ఇది దేవుడే చేస్తున్నాడని నాకు తెలుసు. మీరు ఆలోచించండి సిస్టర్, ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. మనల్ని అగ్నిగుండంలో వేయాలని కాదు దేవుడు పుట్టించింది.
అవునవును.
ఆయనతో పాటు పరలోకంలో ఉండి ఆయనకి సంతోషాన్ని కలిగించాలని. చిన్నపిల్లలు మన చుట్టూ ఉంటే ఎలా ఉంటుంది?
అవును.
నా చిన్న మనవరాలు ఒకటి ఉంది, అది ఫోన్ చేస్తే మాట్లాడుతుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో.
అవును.
తాతి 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 అంటది పొద్దాక, కొత్త పేరు పెట్టింది నాకు. మాట్లాడుతుంటే ఎంత సంతోషంగా ఉంటుంది. అరమర లేకుండా ఫెయిర్గా మాట్లాడతారండి వాళ్ళు.
అవునవును.
వాళ్ళ డాడీని కూడా దబాయిస్తుంది. మరి అలాగా మనం చేసే పనులు, మాటలు దేవుడు చెప్పినట్టుగా మనం నడిస్తే దేవుని సంతోషపెట్టిన వాళ్ళం అవుతామండి. లేకపోతే ఏడుస్తూ ఉంటాడు. అందుకని మీరు అలా చేయబోకండి. ఈసారి నేను వచ్చాను అనుకోండి, మీకు చెప్తున్నా వినండి చక్కగా. మనం ఏమనక్కర్లేదండి.
ఒకసారి మా పాస్టర్ గారితో మీటింగ్ ఏర్పాటు చేయాల. మా పాస్టర్ గారితో మీటింగ్ ఏర్పాటు చేయాల.
ఓకే, పిలిపించండి.
ఆయనతో మీరు మాట్లాడితే అసలు నిజమైన ఆయన కాదా అనేది నాకు కూడా అర్థమైంది.
Very good. ఎదురు కూర్చొని మాట్లాడమన్నా మాట్లాడతా. ఆయన టైం ఇవ్వాలి, ఆయన కూడా టైం ఇవ్వాలండి.
అదే అదే అడిగి
తప్పకుండా మాట్లాడతాను నేను.
టైం ఇస్తాను అని అంటే ఆ టయానికి మమ్మల్ని కూడా పిలిపించి మరి తెలుసుకోవాలి కదా నేను కూడా ఎవరు ఏంటి అనేది.
అందుకే ఆయన్ని చూ అవునవును అవును అవును ఈ విధంగా మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే వాక్యాన్ని ఉన్నదన్నట్టు చూసినప్పుడు అంగీకరిస్తారా లేదా అది కూడా తెలుసుద్ది. అంగీకరించలేదనుకోండి, మీరు నిర్ణయం తీసుకోవచ్చు, ఆయన కూడా తన ఒపీనియన్ ఏంటో చెప్తాడు.
మార్చుకోవచ్చా?
అప్పుడు ఏంటంటే విశ్వాస అవిశ్వాస అనేది అర్థమైపోతుంది. విశ్వాసం అంటే ఏంటి? యేసు ప్రభు శిష్యులు బోధించిన బోధని నమ్మాలి.
వేరొకడు ఇంకొత్త బోధ తీసుకొచ్చి బోధిస్తాడేమోనని దాన్ని కలిపి చెరపకుండా సీల్ చేశారు దాన్ని. అలాంటోడు ఎవడంటే శాపగ్రస్తుడైపోతాడనుంది.
అవును,
ఈ రాత్రి నాకు దేవదూత వచ్చాడు, నన్ను నాతో ఇలా మాట్లాడాడు, అలా మాట్లాడాడని ఎవడన్నా అన్నాడనుకోండి, అసలు దేవదూతను కూడా పంపడు ఆయన.
ఆయన అలా చెప్పడండి. కళ్ళ కానీ అలాంటి ఏం చెప్పడం అది ఏమీ లేదు.
ఆ!
ఆయన కూడా మార్పు పొందిన ఆయనే. ఎందుకంటే ఒకప్పుడు లోకంలో బతికిన ఆయనే, తర్వాత తను తను మార్చుకొని ఇంకా సంఘం సంఘానికి వచ్చాడు, మా దగ్గరికి వచ్చాడు ఆయన.
అవునవును. హ్మ్. హ్మ్. మంచిది. మంచిది.
తన సాక్ష్యం రాగానే సాక్ష్యం చెప్పాడు, నేను ఇలాంటి బ్రతుకు బతికాను, ఇలాగున్నాను నేను, ఈ రోజున ఇలాగా మార్చుకున్నాడు దేవుడు నన్ను.
హ్మ్. హ్మ్.
అది కానీ అసలు వేరే మాట ఏం చెప్పడు.
ఆ!
ఆయనకి సుందరరావు గారికి అసలు పడదు,
అవునా?
ఆ అసలు పడదు ఇద్దరికి.
ఆ! ఆ! మా తమ్ముడు కూడా నా మాటను అంగీకరించడు.
ఆ
మా తమ్ముడు కూడా అంగీకరించడు. నేనొకటే చెప్తా.
ఆయన చెప్పిన దానికి ఈయన ఏదో చెప్తా ఉంటాడు,
తమ్ముడు పరిశీలించడంలో నేను ఫస్ట్ ఉన్నానురా మన ఊర్లో. ఏంటి?
కాదు అన్నది అవును అంటాడండి మన పాస్టర్ గారు సుందరరావు గారు.
ఆ! తెలియకండి మూర్ఖత్వం అండి.
ఆ ఈరోజు నాకేం చెప్పాడు, మొన్న ఎవరో చనిపోయారంట వాళ్ళ దగ్గర.
వాడికి చదువు లేదు. హ్మ్.
చనిపోతే సరే ఆ భూస్థాపితం కార్యక్రమం అయిపోయిందమ్మా, మూడో రోజు ఈరోజు ప్రార్థన పెట్టుకుంటున్నారు, వాక్యం చెప్పాలి అని చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
చెప్తూ ఏం చేస్తారు, చెప్పేదే ఉంది, మూడో రోజున ఏం చేస్తారు, దావీదు మహారాజు ఆ మరి బిడ్డ ఉన్నంతసేపు అబ్షాలోము ఉన్నంతసేపు ఏడ్చాడు, అబ్షాలోము చచ్చిపోయినాక ఏం చేశాడు ఆయన అని అడిగాడు.
హ్మ్. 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 అవును. వెంటనే లేచాడు.
నాకు అర్థం కాలేదు, అబ్షాలోము చచ్చిపోయినాక ఆయన ఏం చేశాడు ఏంటి అని.
స్నానం చేసి హ్మ్.
అంటే ఏం చేశాడు, శుభ్రంగా స్నానం చేశాడు, ఆ భోజనం చేసి రమ్మన్నాడు.
హ్మ్. హ్మ్.
కాదండి అంట నేను, అబ్షాలోము చచ్చిపోవడం కాదండి, చచ్చి బిడ్డ ఆ బత్షెబా కుమారుడు దేవుడు మొక్కాడు, ఆయన చనిపోయాడు.
హ్మ్. బిడ్డ. హ్మ్. అవునవును. హ్మ్.
అప్పుడు ఆయన బతికించమని మూడు రోజులు ప్రాధేయపడ్డాడు దేవుడిని, ఆయన మొక్కాడు, ఆయన చనిపోయాడు. వీళ్ళంతా సేవకులంతా గుసగుసలాడుకున్నారు, అది చూసి చచ్చిపోయాడని నిర్ణయించుకొని.
ఆ! మీ మీరు మీ మీ దగ్గర ఒక టాలెంట్ ఉందండి. మీరు బైబిల్‌లో ఎక్కడ ఏదుందో బాగా అర్థం చేసుకోగలిగే జ్ఞాపకశక్తి ఉంది మీకిప్పటికి.
నాకు జ్ఞాపకం లేదండి, మట్టి బుర్ర అనేవాళ్ళు మా వారు.
అహా! లేదండి.
అసలు మర్చిపోతాను ఊరికే.
మాకు మా మేము జెప్పాలి. మేము జెప్పాలండి ఆ మాట. వింటున్నాం గనక మేము జెప్పాలి. ఈ ఈ స
అయితే అదంటే కాదని వాదించి నోరు మూసుకో నువ్వు, బైబిల్ చదువుకో, నీకు అసలు తెలీదు, ఆ ఎలా ఉందో చూడు ఒకసారి అని చెప్పి గట్టి గట్టి కేకలేసి ఫోన్ పెట్టేశాడు.
ఆ! ఆ! హ్మ్. పాపం.
నాకు చాలా బాధ వేసింది. కాదండి అంటే వినడం, నేను నా బాధ ఏంటంటే నాకు చెప్పాడని కాదు, అదే వాక్యాన్ని తీసుకెళ్లి వేరే వాళ్ళకి అన్యులకి చెప్పాడు అనుకోండి, ఎవరో ఒకళ్ళకి వాక్యం తెలుసుంటే పరువులు పోతాయి కదా, అలా చెప్పకూడదండి అంటే అసలు వినిపించుకోడు మాట.
అవును. అవును. అడు అవును గదా! హ్మ్. ఏంటి ఇనడు. ఇనడు. ఆ టైంలో ఏమంటాడో తెలుసండి?
ఆ
"అన్నయ్య అర్జెంట్‌గా ఎళ్ళాలి" అని లేచిపోతాడు.
మరి
ఒరేయ్ ఎళ్ళిపోకురా కొంచెం కాఫీ తాగి ఎళ్ళరా.
అది కాదు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు అలా చెప్ప
ఆ!
ఒకలాంటి ఇంకా ఈ పాస్టర్ గారికి ఏం తెలియదు అనే మాట వస్తే ఇంకెవరు వినరు, మంచి మాట చెప్పినా కూడా వినరు అని చెప్పి నేను అర్థం చేసుకోలేదు.
ఆ! ఆ!
మొన్న అదే మా ఇద్దరికి పేచీ వచ్చి టక్కున ఫోన్ పెట్టేసేసాడు.
హ్మ్. <chuckles>
పెట్టేసినా నాకేం దండగలేదు కానీ, కాకపోతే ఏంటంటే అలా బయట వేరే వాళ్ళ దగ్గర అలాంటివి చెప్తే
హ్మ్. హ్మ్. నేను అదే ఆలోచిస్తున్నానండి.
పాపం ఇంకా ఆయన మీద బ్యాడ్ అభిప్రాయం వస్తుంది. ఆ?
నేను అదే ఆలోచిస్తా. మొన్నొచ్చాడు.
ఆ,
ఆహ్, కూర్చోరా తమ్ముడన్నా, అది ఇది అన్నా కాస్త ఏమైనా కావాల్సినవి ఇస్తా ఉంటారు బాగానే ఉంది.
ఆ,
ఇచ్చిపుచ్చుకునే విషయాలు నాకేం సంబంధం లేదండి.
అది
ఆమె ఏదన్నా క ఆయన ఏదైనా కావాలంటే ఇచ్చేస్తది. ఇక తిరిగి ఇవ్వడం లే ఇయన్నీ నేను పట్టించుకోను.
ఆ, ఇంకా అయ్యో తిరిగి చెల్లించారు
అయితే ఆ విషయాలు వేరు. వాక్యం దగ్గరకొచ్చేసరికండి విని ఏంటి అన్నయ్య చెప్తున్నాడు, చదువుకున్నవాడు, నాకన్నా పెద్దోడు అనే ఆలోచన లేదు ఈళ్ళకి.
అని ఉండాలి. ఆ,
అది లేకపోవడం వలన హ్మ్, ఈ మధ్య రావడం మానేసాడు.
ఆయన దెబ్బతింటాడండి అట్లా. అదే అనుకుంటారు, నాకే వాక్యం తెలీదు, నేనే ఆ మాత్రం అది కాదు అన్నప్పుడు వినకుండా ఇంకా నన్ను గట్టి గట్టి కేకలేసి బైబిల్ చదువు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు బైబిల్ చదవట్లేదు, నీకు తెలియదు వాక్యం అని చెప్పి నన్ను గట్టి గట్టిగా
ఆ! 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 డామినేషన్ చేస్తాడులెండి. అవును. మీరు మరి ఆహ్, బంధువు కదా మీరు ఆహ్, ఆయనకి. <chuckles> ఆ!
అనుకోవద్దండి. అంటే ఆయన పొలం బాగుంటుంది కదా, మీరు కూడా ఆలోచించండి.
అదేనండి. వాళ్ళ గురించి మనం చెప్పి విడిచిపెట్టడమేనండి. ప్రతి మనిషికి పరిశీలించి తెలుసుకొని సొంతగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కలిగి ఉన్నాం మనం. హ్మ్. ఏదో చిన్న దెబ్బ తగులుద్దిలే ద దారి తప్పితే అనుకుంటే అది వేరు.
అదే
అసలు నరకంలో జీవం మన ఆత్మ పడే పరిస్థితి ఎలా ఉంటదనేది దీనికి అండర్‌స్టాండింగ్ లేదండి ఈళ్ళకి తెలీదు ఈళ్ళకి.
అవునవును.
నేనంటే శరీరం కాదు, ఆత్మ అనే సంగతి కూడా కొంత తెలీదు. హ్మ్.
అదే
అందుకే శరీరంలో ఉండగానే ఇవన్నీ ఆలోచించాలండి. ఆత్మకు పట్టబోయే పరిస్థితులు.
అవును
అందుకే మనకు కావాల్సినయన్నీ దేవుడు ఇస్తున్నాడు. మనం చెడ్డోళ్ళమైనా ఇది ఆలోచించి మనం కృతజ్ఞతగా, వినయంగా, విధేయతగా వాక్యాన్ని పరిశీలిద్దామండి.
అవును మరి అవును సరేనండి.
ఆ! హ్మ్. మీరు ఈ పరిస్థితుల్లో కూడా బాధల్లో ఉన్న ఒంటరిగా ఉంటూ ఎలా గడుపుతున్నారా అనుకుంటాం మేము. అందుకే మిమ్మల్ని మా ఇంటికొచ్చేయండి అన్నాను. లేదు మా ఇంటి ఎదురుగా అపార్ట్‌మెంట్ ఉంది. ఒక ప్లాట్ తీసుకోండి.
ఆ,
చక్కగా బాబు కూడా అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే కుటుంబం మీ కుటుంబం చెదిరిపోయిందండి. అది నాకు చాలా నాకు చాలా బాధగా ఉంటది.
అవునండి అవును. అది ఎందుకు నిమిత్తం శాపగ్రస్తం అయిపోయి ఆ శాపం ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలియక అర్థం కాక.
ఆహ్, అది తలుచుకుంటే. ఆ! మీరు తెలుసుకోవాలంటే వాక్యం దగ్గరికి రండి. మీరు వినటానికి సిద్ధపడండి.
ఆ,
ఎందుకంటే ఆ పరిస్థితుల్లో దేవుడు ఏం తక్కువ చేయలే మీకు. అన్నీ ఇచ్చాడు.
ఆ, అవును.
అనుభవించడానికి చేతగాక ఆ! ఏండి అత్తాకోడళ్ళ బంధం ఏంటో అర్థం కాలేదు ఆళ్ళకి.
ఉమ్.
భర్తకి విలువ ఎలా, భర్తకి ఎక్కడ విలువ ఇవ్వాలో, ఎలాగ నేను నా భర్తను చూసుకోవాలన్న సంగతి కూడా తెలియదు ఇద్దరు కోడళ్ళకి.
మరి ఏం చేస్తాం? ఆ, వాళ్ళ విషయాల్లో నేను ఎప్పుడు తోపుడుకున్నాను కాదు.
చూసారా ఎంత అలా. అరే ఈ కుటుంబం ఎలా ఉందని మీకు తెలిసిన పాస్టర్ల దగ్గరికి వెళ్తున్నారు కదా, వాళ్ళు కూడా వచ్చి సరి చేయరు.
ఆ, లేదండి, అసలు ఏడు వారాలని ఆ సమానం ప్రేయర్ పెట్టించుకుంటానే ఉండేదాన్ని వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా. వచ్చింది అసలు రాక ముందు నుంచి పెట్టించుకున్నాను, వచ్చిన తర్వాత పెట్టించుకున్నాను.
ఇప్పుడు కానీ మీరు తెలియాలి, ఇవన్నీ సరైన మార్గాలు కాదు సమాధానాన్ని కోరుకోవాలంటే.
వచ్చిన తర్వాత రాకముందు. అవును.
ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి ప్రాక్టికల్గా ఉంటాయి కానీ అర్థం కాదు కదా. సరే అండి, భోంచేశారా?
అప్పుడేనా?
బాబు డ్యూటీకి వెళ్ళిపోయాడా?
నేను వెళ్తాం అయిపోయింది.
బాబు డ్యూటీకి వెళ్ళాడా?
ఆ, వెళ్ళారండి.
సరే సిస్టర్, మళ్ళీ కలుద్దాం.
ఆ, అలాగే.
బాయ్, ఉంటాను.
ఆ.